ఒకరోజు సాయంత్రం నేను కాలేజ్ నుండి నా ఫ్రెండ్తో తిరిగి వస్తుంటే అనుకోని సంఘటనతో ఓ వ్యక్తి నా జీవితంలో ప్రవేశించాడు. ఆ వ్యక్తి పేరు అన్వేష్.
ఇక్కడ చూస్తే లెటర్ అయిపోయింది. వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో చాలా టెన్షన్గా ఉంది. ఆ అమ్మాయి ఇలా అయిపోవడానికి కారణం ఆ అమ్మాయి లవర్ అనుకుంటా. ఏడీడు? రేయ్ రేయ్ ఏమైందిరా? ఒరే అన్వేష్, కథ చాలా బాగుందిరా. నువ్వు చెప్తుంటే ఏదో గాలి కథ అనుకున్నానురా. మిగిలింది కూడా ఉంటే భలే ఉండేదిరా. అయినా నువ్వేంట్రా పిచ్చోళ్ళ ఇలా ఇన్వాల్వ్ అయిపోయావు? అయినా నీది జాలిగుండేరా పాపం. ఒరే, ఇప్పటి వరకు ఆ అమ్మాయి గురించి నువ్వే చాలా బాధపడిపోయావు. కానీ ఆ అమ్మాయి గురించి ఇంకా తెలుసుకోవాలరా. ఎలాగైనా ఆ అమ్మాయిని మనం కాపాడాలరా. నేనున్నాను కదా, దా. ఏంట్రా చలనం లేకుండా అలా ఉన్నావు?
అరే మామ, ఇంకా మనం ఆ లెటర్ల కోసం వెతకక్కర్లేదురా.
ఇదేంట్రా ఇంత దాకా వచ్చాక అలా మాట్లాడతావు?
అవును, ఆ అమ్మాయి జీవితంలోకి ఎవడొచ్చాడో తెలుసా? వీడేరా, ఈ అన్వేషే.
ఏం చెప్తున్నావురా? ఏంట్రా నువ్వు మాట్లాడేది?
అవునరా, ఆ అన్వేష్ నేనేరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
నిజంగానే ఆ అన్వేష్ని నేనేరా.
నాకేం అర్థం కావట్లేదురా. నువ్వు ఆ అమ్మాయిని మోసం చేయడం ఏంట్రా? తర్వాత ఆ అమ్మాయి ఇక్కడికి రావడం ఏంటి? లెటర్లు రాయడం ఏంటి? అవి విచిత్రంగా నీకే దొరకడం ఏంటి? అసలేంట్రా నాకు పిచ్చెక్కుతుందిరా. ఏం జరిగిందో చెప్పరా. నువ్వు నిజంగానే ఆ అమ్మాయిని మోసం చేసావా?
నేను మోసం చేయడం ఏంట్రా? ప్రతి క్షణం ఆ అమ్మాయి జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నాను. లెటర్ అయిపోయిందన్నావుగా, అక్కడి నుంచి ఏం జరిగిందో నేను చెప్తాను విను.
హే! హలో! ఏయ్!
వావ్, చాలా డబ్బులున్నాయి కదా.
ఇదేం హాబీయే నీకు?
పర్సు, నా పర్స్ ఏమైంది?
హలో, చాలా బాగున్నాడు కదే.
చాలా.
ఎన్ని లీటర్స్ సార్?
Five litres.
ఈ నోట్ చెల్లదు సార్, ఇంకోటి ఇవ్వండి. ఇది కూడా చెల్లదు సార్.
ఇది చెల్లదా? ఇప్పుడే ఏటీఎంలో డ్రా చేశాను.
మీరు ఏటీఎం నుండి డ్రా చేశారా, బ్యాంక్ నుండి డ్రా చేశారా నాకు అనవసరం. ఈ నోట్లో ఉండాల్సిన సిల్వర్ థ్రెడ్ లేదు, దీని ఫేక్ నోటే అంటారు.
సిల్వర్ థ్రెడ్స్ లేవా? సర్లే, క్రెడిట్ కార్డ్ తీసుకో.
ఒక్క నిమిషం, ఇదిగో సార్, సైన్ చేయండి ఇక్కడ. సార్, ఎందుకని మంచిది, క్యాష్ కంటే క్రెడిట్ కార్డుని ఉపయోగించండి.
ఏటీఎంలో కూడా ఫేక్ నోట్స్ పెడుతున్నారా? బ్యాంక్లో కొనుక్కోవాలి.
ఏంటి రావట్లేదు?
అమ్మ దొంగ, ఇది నీ పనా? ఈ హాబీ అంటే విచిత్రంగా.
వదులు ప్లీజ్, వదులు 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 ప్లీజ్
రా రా చెప్తా.
ప్లీజ్ వదులు వదులు.
ఇది ఎక్కడికెళ్ళింది? ఎక్కడికెళ్ళిందబ్బా? హ.
ఆయిల్ తీసిన ఆల్మండ్ లాగా నా జోలికి రాకుండానే నన్ను దొంగిలించి వదిలేసావు కదే.
ఆల్మండ్ ఏంటి? నిన్ను దొంగిలించడం ఏంటి?
అర్థం కాలేదా? నా వాలెట్ నుండి నోట్స్ తీసి అందులోంచి థ్రెడ్స్ తీసేస్తే అవి పనికి రాకుండా పోయాయి. టైం బాగుంది కాబట్టి క్రెడిట్ కార్డు నా క్యారెక్టర్ కాపాడింది తెలుసా?
ఇది నా హాబీ అంతే.
నోట్స్లోని సిల్వర్ థ్రెడ్స్ లాగినట్టు నాకు తెలియకుండా నా మనసును కూడా యమ సీక్రెట్గా లాగేసావు కదే.
నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను. కావాలంటే నీ డబ్బులు కూడా నీకు తిరిగిచ్చేస్తాను నేను.
డబ్బులంటే తిరిగిచ్చేస్తావు, మరి అది కూడా ఇచ్చేస్తావా?
ఏంటది?
మనసు.
మనసా? వీడేంటి మనసు అంటున్నాడు?
అవును, నీకో సీక్రెట్ చెప్పనా? నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నువ్వు నన్ను లవ్ చేయాలి.
నువ్వెవరో నాకు తెలీదు, నీ పేరు తెలీదు, నిన్నెందుకు ప్రేమించాలి నేను?
ప్రేమించుకోవడానికి పేరు తెలుసుకోవడం, పెళ్లి చేసుకోవడానికి గోత్రం తెలుసుకోవడం అవసరం లేదు. మనసు మనసు కలిస్తే చాలు. సరేలే, పేరు తెలుసుకోవడంలో తప్పులేదు. నా పేరు అన్వేష్, మరి నీ పేరు?
వినీక్షి.
వినీక్ష. వినీక్ష వినీక్ష వినీక్ష.
కాదు, వినీక్షి. ఏ బాలేదా?
బావుంది, కానీ నేను మాత్రం నిన్ను విన్నీ అనే పిలుస్తాను. సరే, నేను నీకోటి ఇస్తాను, అది నచ్చితే ఓకే, లేకుంటే వదిలే.
ఏంటది?
ఇదే.
వదులు.
ఆ అమ్మాయి ఫీల్ అయ్యేలోపు సారీ చెప్పారా? చెప్పేరా, త్వరగా సారీ చెప్పే.
సో
ఛీ! సినిమాల్లో టీవీలో చూసి ఎంగిలి ఎలా పెట్టుకుంటారో అని అనుకునేదాన్ని. కానీ ఇంత టేస్ట్గా ఉంటుందని మాత్రం అనుకోలేదు.
అవునా? అది క్యాజువల్గా పెడితేనే నీకు అంత టేస్ట్గా ఉందంటే, అదే ఇద్దరం కలిసి పెట్టుకుంటే ఇంకెంత టేస్ట్గా ఉంటుందో.
వద్దు. నన్ను వదిలిపెట్టు, నేను వెళ్ళాలి కాలేజ్కి.
ఎక్కడికి వెళ్తావు? నేను డ్రాప్ చేస్తాను పదా.
వద్దు, నేనే వెళ్తాను.
పర్లేదు, నేను డ్రాప్ చేస్తాను, ఉండు.
ఏంటి ఇలా జరిగిపోయింది? ఏటీటు?
కాలేజ్ వచ్చింది. అయినా నీకు అదేం అలవాటే, ఎవరైనా డబ్బులు దోచేస్తారు, నువ్వేంటే డబ్బుల్లో దారాలు దోచేస్తున్నావు. సరే ఏదో ఒకటిలే, నేను నీకు సాయంత్రం ఫోన్ చేస్తాను.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏంటిది? ఇది సెల్ ఫోనా? చంద్రముఖి గది తాళానికి కట్టిన మంత్రతాయితిలో ఉంది.
నేనేం అంబానీ కూతుర్ని కాదు కాస్ట్లీ ఫోన్ యూజ్ చేయడానికి.
కాస్ట్లీ ఫోన్లు వాడాలంటే అంబానీ కూతురుగానే పుట్టనవసరం లేదు, కామన్ మ్యాన్ కూతురైనా సరిపోతుంది.
ఏంటి అంతలా చూస్తున్నావు?
వెళ్ళాలనిపించట్లేదు విని.
అయితే సాయంత్రం వరకు ఇక్కడే ఉండు.
నువ్వు ఉండమంటే ఎప్పటి వరకైనా ఇక్కడే ఉంటా.
నీ ఇష్టం, నేను వెళ్ళాలి. బాయ్.
ఏంటండి డబ్బులు ఇక్కడ పెట్టారు?
ఇందాక షాప్కి వెళ్తే అవి చెల్లవన్నారు, అందుకే అక్కడ పెట్టే.
చెల్లవా?
అవెందుకు చెల్లవో నాకు తెలుసు.
ఏం తెలుసు నాన్న? ఏంట్రా అటు చూస్తున్నావు?
ఒక్క నిమిషం.
ఏంటి నాన్న ఇవి?
మీరు తనకిచ్చే డబ్బుల్లోంచి నాకిచ్చే డబ్బుల్లోంచి సిల్వర్ థ్రెడ్స్ లాగి అక్కిలా దాచుకుంటుంది నాన్న.
పిచ్చి తల్లి, ఇదే అలవాటమ్మా నీకు.
ఎవరైనా పుస్తకాల్లో నెమలికలు పెట్టుకుంటారు గాని దీనిలా సిల్వర్ థ్రెడ్స్ పెట్టుకుంటారా నాన్న?
రేపు అక్క కలెక్టర్ అయ్యాక ఆ డబ్బులన్నీ నీకే ఇస్తుంది లేరా?
ఏంటిచ్చేది? నా దగ్గరున్న డబ్బులు తీసుకోకుండా ఉంటే చాలు.
<laughs>
ఇది ఏం చేస్తుంది?
హలో,
హాయ్ విన్నీ, ఏం చేస్తున్నావు?
బుక్ చదువుతున్నాను.
ఇప్పుడు నిన్ను అర్జెంటుగా కలవాలి.
ఇప్పుడా?
అవును, ఇప్పుడే.
ఇప్పుడొద్దు, మా ఇంట్లో అమ్మనాన్న కూడా లేరు.
అవునా? మరీ మంచిది.
ఏంటి?
నిన్ను చూడాలని మనసు బాగా కలవరపడుతుంది విన్నీ.
ఇప్పుడు టైం ఎంతో తెలుసా?
ప్లీజ్ విన్నీ, ఒక్కసారి, ఒకే ఒక్కసారి విన్నీ, ప్లీజ్ ప్లీజ్ విన్నీ, ఒకే ఒక్కసారి నీ కళ్ళు చూసి వెళ్ళిపోతా.
కళ్ళా? వీటేంటి కళ్ళంటున్నాడు, చూసెళ్ళిపోతా అంటున్నాడు.
అవును అవును, నమ్మవే, కళ్ళే చూసి వెళ్ళిపోతాను.
సరే మరి త్వరగా వెళ్ళిపోవాలి.
అలాగే విన్నీ, ఒక్క నిమిషంలో అక్కడుంటా.
త్వరగా రా. ఏంటి బాబు అంత స్పీడు? స్లోగా రా.
హలో మేడం, నీకో విషయం చెప్పనా?
ఏంటి?
యుద్ధానికెళ్లే వీరుడు, ప్రేమ కోసం వెళ్లే యువకుడు ఒక్కటే. వారిద్దరి ధ్యేయం సాధించడం.
ఛా, నీకు చాలా తెలుసే.
అవును.
తొందరగా వెళ్ళిపోవాలి మరి.
సరే సరే. వినీ, వినీ, వినీ ఎక్కడా? వినీ, వినీ ఎక్కడా?
నీ ఎదురుగా పెద్ద బాక్స్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
దాంట్లో చూడు, నా కళ్ళు కనిపిస్తాయి.
ఇదేంటి?
ఏంటేంటి నువ్వేగా నా కళ్ళు చూసి వెళ్ళిపోతాను అన్నావు?
అయితే మాత్రం ఇంటికొచ్చిన వాడికి కళ్ళే చూపిస్తావా? ఇది మరీ అన్యాయం తెలుసా? అయినా ఇన్ని తెలివితేటలా?
కేవలం కళ్ళే అని కలవరపడ్డావుగా, ఇంక వెళ్ళు. దగ్గరకొస్తే అరుస్తా.
నేను అరుస్తా.
నువ్వెందుకు అరుస్తావు?
మరి నువ్వెందుకు అరుస్తావు?
దగ్గరకొస్తున్నావుగా అందుకు.
అయినా ఇంతకీ ఇది ఎలా సెట్ చేసావు?
ఏముంది, నువ్వు కళ్ళనే ప్రేమిస్తున్నావుగా.
అప్పుడు అనుకోకుండా అలా జరిగిపోయింది. ఏమీ అనుకోకే.
ఎప్పుడు? ఏం జరిగిందసలు?
అదే ఉదయం మనిద్దరం ముద్దు పెట్టుకున్నాం కదా.
అవును, దాని గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు? మళ్ళీ దగ్గరకొస్తున్నావు. నాకు భయంగా ఉంది. రావద్దు, వద్దు, రావద్దు.
భయమా?
అవును.
నేనున్నానుగా.
నాన్న ఎక్కడికి వెళ్ళారమ్మా?
మీ డాడీ సైకిల్ కొనడానికే వెళ్ళారా?
చదువుకునే నన్ను ఫోన్ చేసి డిస్టర్బ్ చేసి ఇలా చేస్తావా?
ఎందుకలా ఏడుస్తున్నావు?
అన్నీ పెళ్ళైన తర్వాతే అనుకో.
ఏం కాదులే, నో ప్రాబ్లం. నేనేం కావాలని చేయలేదురా, please I'm sorry.
Vinny, Vinny, Vinny,
మా అమ్మ నాన్న వచ్చారు, నువ్వు వెళ్ళిపో ప్లీజ్, వెళ్ళు.
విన్నీ,
ఆ వస్తున్నానమ్మా.
ఏం చేస్తున్నావే ఇంతసేపు తలుపు తీయకుండా?
చదువుకుంటున్నానమ్మా, నాకు వినిపించలేదు.
హ్మ్.
Anvesh,
Vini, any problem?
మా అమ్మ వాళ్ళు వచ్చారు, నీకు తర్వాత కాల్ చేస్తాను.
సరే.